అక్షర పరబ్రహ్మను ధ్యానిస్తూ ప్రారంభిస్తున్నానండి. ఇంతవరకు మనం కొన్ని వీడియోల ద్వారా ప్రార్థన యొక్క ప్రాముఖ్యతని తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు ఆ ప్రార్థనకు సంబంధించి మరికొన్ని విషయాలను ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా ప్రార్థన అనగానే గుర్తు వచ్చే మంత్రం గాయత్రి మహామంత్రం అండి. ఎందుకంటే గాయత్రి అంటే ఇక్కడ ఇవ్వబడిన విషయం చదువుతున్నానండి. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. గాయత్రి అనే ఛందస్సుతో పరమేశ్వరుణ్ణి స్తుతించే మహామంత్రమే గాయత్రి మంత్రము. ఇది నాలుగు వేదాల్లోనూ చెప్పబడింది. కాబట్టి భగవంతుణ్ణి స్తుతించడం అంటే ప్రార్థించడం అనేది నాలుగు వేదాలు ఇంకా మిగిలిన అన్ని ప్రామాణిక గ్రంథాలలోనూ కూడా విధిగా చేయమని చెప్పడం జరిగిందండి. ఇది మనం గత వీడియోలో కూడా చూసాము. ఋగ్వేదం నుంచి ఏ విధంగా పరమేశ్వరుణ్ణి ప్రార్థించాలి అనేది. అలాగే ప్రార్థనలు చేస్తున్నప్పుడు అవి నెరవేరుతాయనే విశ్వాసం ఉండాలి. వాటిని నెరవేర్చే భగవంతునికి కృతజ్ఞత తెలపాలి. జీవితంలో మనకు లభించని వాటిని ఎంచి నిరాశ చెందుతామే తప్ప లభించిన వాటిని చూసి వాటిని అనుగ్రహించిన భగవంతునికి సామాన్యంగా మనం కృతజ్ఞత వ్యక్తం చేస్తూ స్తుతించడం లేదు. భగవంతుని పట్ల సదా కృతజ్ఞతాభావంతో ఉండాలి. ఇదండి మనకి ఏ గ్రంథమైనా తెలియజేస్తున్న ప్రార్థన యొక్క ప్రాధాన్యత. ఇప్పటివరకు మనం ప్రార్థన ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏమని చేయాలి, ఎందుకు చేయాలి ఇత్యాది విషయాలు తెలుసుకున్నాం. కానీ ప్రార్థన ఎవరికి చేయాలి అన్నది చూసాము. యజుర్వేదం ఇరవై రెండవ అధ్యాయం తొమ్మిదవ మంత్రం ద్వారా సచ్చిదానంద స్వరూపుడు, నిత్యశుద్ధ బుద్ధ ముక్త స్వభావుడు, సర్వాంతర్యామి అగు ఆ పరమేశ్వరుని వదిలి అతని స్థానములో ఇతర జడ పదార్థముల ఉపాసన చేయరాదు అన్న మంత్రం ద్వారా ప్రార్థన కేవలం పరమేశ్వరునికే చేయాలి అన్న విషయం అర్థమైందండి కదా. ఎటువంటి వాడు పరమేశ్వరుడో తెలియచేస్తూ అటువంటి వాడికే, అంటే జనన మరణాలకు అతీతుడు, సచ్చిదానంద స్వరూపుడు, సర్వము వ్యాపించి ఉన్నవాడు, ఆయనే సృష్టికర్త. ఆయనకే మన ప్రార్థన, ఆయననే మనం ఆరాధించాలి అన్న విషయం సుస్పష్టమైందండి. మరి ఇక మిగిలినది ఆ భగవంతుణ్ణి ఎలా ప్రార్థించాలి అంటే ఏ విధంగా, ఎలా కూర్చుని లేదా ఎలా నిలబడి ప్రార్థన చేయాలి అనే విషయం కూడా ముఖ్యమైనదే కాబట్టి దాని గురించి చూద్దాం. భగవద్గీత ఆరవ అధ్యాయం పదకొండు పన్నెండు శ్లోకాల భావాన్ని నేను ఇప్పుడు చూస్తున్నానండి. పరిశుద్ధమైన చోటునందు మిక్కిలి ఎత్తుగా ఉండనిదియు మిక్కిలి పొట్టిగా ఉండనిదియు క్రింది దర్భాసనము దానిపై చర్మము దానిపైన వస్త్రము గలదియు కదలక నుండునదియు నగు ఆసనమును వేసుకుని దానిపై కూర్చుండి మనసును ఏకాగ్రపరచి ఇంద్రియ మనోవ్యాపారములను అరికట్టి అంతఃకరణ శుద్ధి కొరకు ధ్యానమును అభ్యసించవలయును. సో ఎక్కడ కూర్చోవాలి, ఎలా కూర్చోవాలి ఇత్యాది విషయాలన్నీ ఈ శ్లోకాలలో చెప్పడం జరిగిందండి. అలాగే ఇదే అధ్యాయము పదమూడు పద్నాలుగు శ్లోకాలలో శరీరము శిరస్సు కంఠము సమముగా నిలిపి, అంటే తిన్నగా నిలిపి, కదలక స్థిరముగా నున్నవాడై దిక్కులను జోడక నాసికాగ్రమును వీక్షించుచు ప్రశాంత హృదయుడై నిర్భయ చేతస్కుడై బ్రహ్మచర్య వ్రతనిష్ట కలిగి మనస్సును బాగుగా నిగ్రహించి నా యందు చిత్తము గలవాడై నన్నే పరమగతిగా నమ్మి సమాధియుక్తుడై ఉండవలెను. కాబట్టి ధ్యానము లేదా ప్రార్థన చేసేటప్పుడు ఈ విధంగా ఉండాలి అని భగవద్గీత ద్వారా తెలిసిందండి. అలాగే మనం ఇంతకుముందే చూసాము ఏ విధంగా ప్రార్థన చేయాలి అనేది అన్ని గ్రంథాలలోనూ కూడా చెప్పబడింది. ఇంకా హైందవ వాంగ్మయం ప్రకారం ఋషులందరూ ఆయనని, ఆ పరమేశ్వరుణ్ణి ఏ విధంగా ఆరాధించారో ఆ విధంగా హైందవులందరూ ఆరాధించవచ్చు. అంటే శ్రీరామచంద్రుల వారు కానీ, శివుడు వారు కానీ, ఋషులందరూ కానీ ఆ పరమేశ్వరుణ్ణి ఎలా ప్రార్థించారో ఆ పద్ధతిలో హైందవులందరూ కూడా, అంటే ఆ ఋషులను, ఆ శ్రీరామచంద్రుల వారిని అనుసరించే వారిగా వారందరూ కూడా వారు ఎలా చేశారో అలా వారు కూడా ఆరాధించుకోవచ్చండి.
హైందవులు ఉభయ సంధ్య వేళల్లోనూ అంటే ఆ బ్రహ్మ గడియలలో తమ ఆరాధన చేయడం చాలా అవసరం. అలాగే బైబిల్ని ఫాలో అయ్యేవారు యేసుక్రీస్తు వారు ఎలా చేశారో ఆ యెహోవా తండ్రికి మోకాళ్ళ మీద కూర్చుని నాయనా తండ్రి అంటూ ఆ సృష్టికర్త అయిన దైవాన్ని తమ భాషలో యెహోవా అని పిలుస్తూ యేసుక్రీస్తు వారు ఎలా ఆరాధించారో యేసుక్రీస్తు వారి అనుచరులు కూడా ఆయనని ఫాలో అయ్యేవారు కూడా ఆ విధంగా యేసుక్రీస్తు వారు ఎవరిని ఆరాధించారో ఆ యెహోవాను యేసుక్రీస్తు వారు ఏ విధంగా మోకాళ్ళ మీద నిలబడి ప్రార్థన చేశారో ఆ విధంగా ప్రార్థించుకోవచ్చండి. కానీ యేసుక్రీస్తు వారిని ప్రార్థించకూడదు. ఎందుకంటే బైబిల్లో ఎక్కడా కూడా యేసువారు తనని దేవుడిగా చేసి తనకి ఆరాధన చేయమని, తనని ప్రార్థించమని, తనని వేడుకోమని ఎక్కడా చెప్పలేదు. కాబట్టి యేసుక్రీస్తు వారిని ఇష్టపడేవారు, అనుసరించేవారు యేసుక్రీస్తు వారిలాగా యేసుక్రీస్తు వారు ఎవరిని ఆరాధించారో వారిని ఆరాధించాలి. ఇది వారికి విధి అండి. అలాగే ఖురాన్ ప్రకారం ముహమ్మద్ ప్రాఫెట్ వారు ఆ సర్వేశ్వరుడైన సృష్టికర్త అయిన దైవాన్ని అల్లాహ్ అనే పేరుతో ప్రార్థించారు. అదేవిధంగా ఖురాన్ని అనుసరించేవారు, పాటించేవారు ముహమ్మద్ ప్రాఫెట్ వారిలాగా ఆయన ఆరాధించిన దైవాన్ని తాము ఆరాధించాలి తప్ప దర్గాలను, సమాధులను, ముహమ్మద్ ప్రాఫెట్ వారిని ఆరాధించకూడదు. కాబట్టి మనకు తెలుస్తున్న విషయం ఏంటంటే ఎవరికి అనువుగా ఉండే ఆసనాలను వారు వేసుకోవచ్చండి. అంటే అది వజ్రాసనం లేదా పద్మాసనం లేదా సాష్టాంగం లేదా అష్టాంగం, ఇలా తమకి తోచిన, తమకి నచ్చిన, తమకి శరీరానికి అనువుగా ఉండే ఆసనాల్ని ఎంచుకోవచ్చు. కానీ ముఖ్యమైన కండిషన్ ఏంటండి, ఎవరు ఏ విధంగా ఆరాధించినా ఆరాధన మాత్రం ఒక్క ఆ దైవానికే చేయాలి. ఏ దైవానికండి? మనం గాయత్రి మంత్రంలో చూసినట్లుగా పుట్టని, కనిపించని, మరణించని సర్వ సృష్టికర్త అయిన ఆ సర్వాంతర్యామి అయిన ఆ భగవంతునినే ఎవరైనా సరే ఆరాధించాలి. ఆరాధన పద్ధతులు వేరుగా ఉండొచ్చు. అవి తాము ఎవరిని ఇష్టపడుతున్నారో వారిని అనుకరించవచ్చు. వారు ఎలా ప్రార్థించారో వీరు కూడా అలా ప్రార్థించవచ్చు. కానీ కండిషన్ ఏమనుకున్నామండి, ఒక్క ఆ సృష్టికర్త అయిన సర్వేశ్వరుణ్ణే తమ భాషలో ఏ పేరుతో పిలుచుకున్నప్పటికీ ఆరాధనలకు అర్హుడైన వాడిని మాత్రమే, అంటే ఆ సర్వ సృష్టికర్త అయిన పరమేశ్వరుణ్ణి మాత్రమే ఆరాధించాలి అనేది విధి. కాబట్టి ఇప్పటివరకు మనం ప్రార్థన ఎవరికి చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఏమని చేయాలి అనే విషయాల గురించి సవివరంగా మాట్లాడుకున్నామని నేను భావిస్తున్నానండి. మనందరము కూడా ఆ దైవానికి ఇష్టమైన రీతిలో ఆ దైవాన్ని స్తుతించే ఉద్దేశ్యంతో మన ప్రార్థన నియమిత వేళల్లో చేస్తూ ఆ సర్వేశ్వరుని యొక్క అనుగ్రహానికి పాత్రులు అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ విషయాన్ని మేము ముందుంచడం జరిగిందండి. దైవం అనుగ్రహిస్తే మరిన్ని విలువైన విషయాలతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. నమస్కారం. జై హింద్.